అప్పుడే పుట్టిన శిశువును వద్దనుకునేవారు నిర్లక్ష్యంగా చెత్త కుప్పల్లో, అదేవిధంగా రోడ్ల పక్కన ఉన్న చెత్త పొదల్లో, ఆ ప్రభుత్వ ఆసుపత్రిలోని టాయిలెట్స్లో వేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే మనం చాలా సందర్భాలలో ఈ మాట వినే ఉన్నాం, చూసే ఉన్నాం. అలాంటి వారి కోసం ఎస్పెషల్లీ ఇటు మహిళా అభివృద్ధి మరియు శిశు సంరక్షణ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారు karimnagarలోని మాతా శిశు ఆసుపత్రిలో క్రెడిల్ బేబీ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే పుట్టిన పిల్లలు వద్దనుకునేవారు ఈ ఇక్కడ ఏర్పాటు చేసిన ఇక్కడ ఊయల దగ్గర వేసి వాళ్ళ పిల్లలను, వాళ్ళ పుట్టిన శిశువును ఇందులో వేసి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. వాళ్ళ ఆరోగ్య సంరక్షణ మొత్తం ఇక్కడ ఇటు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ చూసుకుంటుందని కూడా ఇటు హాస్పిటల్ సిబ్బంది, అదేవిధంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారు కూడా తెలియడం జరిగింది. మనం ఇప్పుడు ప్రస్తుతం మనం karimnagarలోని సివిల్ హాస్పిటల్ ప్రాంతంలోని మాతా శిశు ఆసుపత్రి కేంద్రంలో గల క్రెడిల్ బేబీ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎవరైతే పిల్లల్ని వద్దనుకునే వారు ఉన్నారో వాళ్ళ కోసం ఇక్కడ ఒక ఊయల ఏర్పాటు చేశారు. పుట్టిన శిశువును వద్దనుకునేవారు ఈ ఉయ్యల్లో వేసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎలాంటి సీసీ కెమెరాలు కూడా అందుబాటులో లేవు. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతారు. ఇక్కడ కొంచెం డిస్ప్లే కూడా మీకు ఏర్పాటు చేశారు, ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ మాతృమూర్తులకు వందనం, పుట్టిన శిశువును వద్దనుకునే తల్లిదండ్రులకు విజ్ఞప్తి అని కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీకు పుట్టిన శిశువును మీరు వద్దనుకుంటే ఇక్కడ ఏర్పాటు చేసిన ఉయ్యాలలో వదిలి వెళ్ళగలరు. అలాగే ఇది ఈ మొత్తం కార్యక్రమం కూడా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ మీ బిడ్డను స్వీకరిస్తుందని కూడా ఇక్కడ రాసి పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎలాంటి సీసీ కెమెరాలు లేవు మరియు ఎలాంటి నిఘా లేదు. ఆ యొక్క శిశువును మేము స్వీకరిస్తాము, మేము స్వీక స్వీకరించి శిశు సంక్షే సంక్షేమ వారికి కూడా అందజేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు వదిలేసిన శిశువులు ప్రభుత్వ సంరక్షణలో ఉంటారు, ప్రభుత్వ నిబంధనల మేరకు దత్తత ఇవ్వబడతారని కూడా రాసింది. ఒకవేళ మీరు ఈ ఉయ్యలలో వదిలి వెళ్ళకుండా డైరెక్ట్గా మీరు మాకు అప్ప చెప్పాలనుకుంటే మాత్రం ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్ వచ్చేసి nine four nine zero double eight one zero nine ఎయిట్కు సమాచారం ఇస్తే వీళ్ళే వచ్చి, అధికారులే వచ్చి తక్షణమే మీరు ఎవరైతే మీ శిశువుని అప్పగించాలనుకుంటున్నారో ఆ అప్పగించే శిశువును వీళ్ళే అధికారులు వచ్చి తీసుకెళ్తారని కూడా ఇక్కడ ఒక నెంబర్ మాత్రం డిస్ప్లే చేసించారు. అదేవిధంగా పుట్టిన శిశువులను వద్దనుకుంటే బయట ముళ్ళ పొదలలో, అదేవిధంగా చెత్త కుప్పలలో, కాలువలో వదిలివేయడం వలన ఆ యొక్క పసిపాప ప్రాణాలు పోలు కోల్పోతారు. కాబట్టి అలాంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరైతే పిల్లలు వద్దనుకుంటారో వారు మాత్రం ఇక్కడ మాతా శిశు ఆసుపత్రిలో ఇక్కడ క్రెడిబుల్ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేశారు. వీరు నేరుగా వచ్చి మీ యొక్క శిశువును మాత్రం ఈ ఉయ్యాలలో వేసి వెళ్తే నెక్స్ట్ ఇక్కడ యొక్క అధికారులు వచ్చి ఆ శిశువుని తీసుకొని అటు శిశు సంక్షేమ శాఖ అధికారులకు కూడా అప్పగిస్తారు. వారి బాధ్యత మొత్తం వాళ్ళే తీసుకుంటారు. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మాత్రం హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
అప్పుడే పుట్టిన శిశువులను వద్దనుకునే వారి కోసం karimnagarలోని మాతా శిశు హాస్పిటల్లో క్రెడిబుల్ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన మరింత సమాచారం మనతో పాటు హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారు, దానికి కారణం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇది మనం చాలా ప్రదేశాల్లో అంటే ఈ గార్బేజ్ బిన్స్లో కానీ, లేకపోతే రైల్వే ట్రాక్స్ కానీ, ఏదైనా చెట్ల పొదలలో కానీ, ఎక్కడ బస్ స్టాండ్ల దగ్గర అప్పుడే పుట్టిన బిడ్డలను వదిలేపో వదిలేసి వదిలేయడం మనం ఫ్రీక్వెంట్గా చూస్తుంటాము. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవనీయులు కలెక్టర్ గారు మాకు ఒక దీని గురించి ఒక మీటింగ్ కండక్ట్ చేశారు లాస్ట్ వీక్. చేసి దాంట్లో ఇది క్రెడిల్ బేబీ రిసెప్షన్ సెంటర్స్ అని ప్రతి హాస్పిటల్లో ఒక క్రెడిల్ పెట్టినట్టయితే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎవరైనా వాళ్ళకు వద్దనుకుంటే పుట్టిన బిడ్డల్ని ఆ ఉయ్యాలలో వదిలిపెట్టిపోతే వాళ్ళ సంరక్షణ డీసీపీఓ గారు కానీ లేకపోతే దానికి సంబంధించిన అధికారులకి మనం అప్పగిస్తే వాళ్ళు దాన్ని చూసుకుంటారు. అట్లాంటి మనకి చొప్పదండి, జమ్మికుంట, హుజూరాబాద్ మరి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఐదు ఉయ్యాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఘటనలు జరగకుండా పుట్టుకలోనే మా బేబీలని మరణించకుండా కాపాడటం కోసం ఈ ప్రోగ్రాం చాలా విలువైనది. అందరూ దీన్ని సద్వినియోగించుకోవాలని కలెక్టర్ గారి కోరిక. అండ్ మేము కూడా అదే అవేర్నెస్ క్రియేట్ చేయాలని కోరుకుంటున్నాం.
శిశువులను అక్కడ దింపి వెళ్తారు కదా, సో వాళ్ళ సంరక్షణ ఎవరు తీసుకుంటారు? ఒకవేళ దత్తత కావాలనుకుంటే వారు ఎలా అప్రోచ్ కావాలి?
ఇప్పుడు దత్తత అనేది మనం బేబీని మరణించకుండా చూడటం వరకే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మనం అక్కడ ఊయలు పెట్టినాం, అక్కడ ఎవరైనా వదిలిపెడితే మా వాళ్ళు మానిటరింగ్ చేస్తుంటారు. అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మా సూపర్ ఇది సెక్యూరిటీ గార్డ్స్ కానీ, ఆ సిస్టర్స్ కానీ, డ్యూటీలో లేబర్ రూమ్లో ఉన్నోళ్ళు కానీ అక్కడ ఎవరైనా వదిలిపెట్టవచ్చు, వాళ్ళ భయం లేకుండా. వాళ్ళ సంరక్షణ మేము ఇమీడియట్గా మేము టేక్ ఓవర్ చేసేసి బేబీకి కావాల్సిందంతా మన పీడియాట్రిక్స్ వార్డులో ఉంచేసి హెల్దీగా ఉన్నప్పుడు బేబీని మేము డీసీపీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. డీడబ్ల్యూ వాళ్ళకి కానీ వాళ్ళు వచ్చి ఆ బేబీ యొక్క కావాల్సిన అన్ని లీగల్గా ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళు సెటిల్ చేస్తారు.
అంటే సార్ ఇప్పుడు అక్కడ ఎవరైతే వద్దనుకునే వారు అక్కడ వదిలి వెళ్తారు కదా, సో అక్కడ ఏమైనా సీసీ కెమెరాలు అంటే నిఘా ఉంటుందా, పర్యవేక్షణ ఉంటుందా? మీరు అందులో ఆ ఉయ్యాలు వేసిన తర్వాత ఎంతసేపటికి మీరు అబ్జర్వ్ చేసి అధికారులకు అప్పగిస్తారు?
మాకు సెక్యూరిటీ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నిరంతరం ఉంటుందండి. ఏదైనా సరే అక్కడ ఎవరన్నా అది కూడా మీరు చూసి ఉంటారు, ఆ రూమ్లోకి వెళ్తే మనకు కనపడుతుంటారు. ఆ రూమ్ ఎప్పుడు అండర్ నిఘా ఉంటుంది. కాబట్టి ఎవరు వదిలిపెట్టినా కానీ మనం వాళ్ళని ఏ విధమైన క్వశ్చన్స్ కానీ సీసీ కెమెరాలో వాళ్ళని మనం గుర్తించడం కానీ ఇలాంటివి అయితే జరగదు. మనకు కావాల్సింది బేబీ ప్రాణం ముఖ్యం. మేము బేబీ హెల్తీగా ఉన్నప్పుడు మేము డీసీపీ వాళ్ళకి వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
Thank you sir. So చూశారు కదా, అంటే ఈ శిశువు యొక్క ప్రాణాలు కాపాడడానికే ముఖ్య ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా అక్కడ నిఘా కూడా ఉంటుంది. సో ఎవరైతే వద్దనుకునేవారో వాళ్ళు స్వేచ్ఛగా వచ్చి ఆ ఉయ్యాలలో ఆ బేబీని వదిలిపెట్టవచ్చు, వాళ్ళ సంరక్షణ మొత్తం మేము చూసుకుంటామని కూడా ఇటు హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my three channel, karimnagar.